ఘనంగా నిర్వహించుకునే గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుండి నిత్య పూజలతో భక్తి శ్రద్ధలతో చిన్న పెద్ద మహిళ మత కుల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరి పండుగలో పాల్గొని ఉత్సవంలో పాల్గొని ఉత్సవంగా ఘనంగా నిర్వహించి భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటుండే జరుగుతుంది. మా వివేకానంద యూత్ సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుండి మేము రాయపర్తి మండలంలో ఒక సుమారు ఒక హైదరాబాద్ సిటీలో ఖైరతాబాద్ వినాయక ఒక తరహాలో రాయపర్తి మండలంలో వివేకానంద యూత్ సాంస్కృతిక కల్చర్తోని ఈరోజు వినాయక చవితి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా అన్నదానం సుమారు ఒక వెయ్యి మంది భక్తులకు ఒక అన్నం ప్రసాదించే విధంగా మా యూత్ ఎల్లప్పుడూ కృషి చేస్తూ ప్రతి సంవత్సరం నిత్యం అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. దీనికి పెద్దల మా యొక్క పెద్దల అండ అండతోని మా యూత్ సభ్యులం అందరినీ కలుపుకోపోకుంటూ అందరినీ కలుపుకోపోకుంటూ మేము ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం.